Hi, hello, welcome to Maguva channel. తోడుండాల్సిన వయసులో తల్లిని పట్టించుకోని కొడుకులు ఇంట్లోకి రానివ్వకుండా గెంటివేత. నల్గొండ జిల్లా కట్టంగూరుకు చెందిన ఇల్లందు కృష్ణయ్య, ధనమ్మ దంపతులకు ముగ్గురు కుమారులు, కుమార్తె ఉన్నారు. ఉన్నంతలో వీరిని పెంచి పెద్ద చేసి పెళ్లిళ్లు కూడా చేశారు. 10 ఏళ్ల క్రితం భర్త కృష్ణయ్య మృతి చెందడంతో ధనమ్మకు కష్టాలు మొదలయ్యాయి. తల్లిని తమ వద్ద ఉంచుకోలేక కుమారులు నార్కెట్పల్లి మండలం ఎల్లారెడ్డిగూడెంలోని శ్రీ వాసవి వృద్ధాశ్రమంలో 2024 డిసెంబర్ 19న చేర్పించారు. 6 నెలలుగా వృద్ధాశ్రమంలో ఉంటున్న వృద్ధురాలు ధనమ్మ వయోభారంతో మతిస్థిమితం కోల్పోయింది. వారం రోజుల క్రితం కుర్చీ ఎక్కి భవనంపై నుంచి కిందకు దూకేందుకు ప్రయత్నించింది. ఇది గమనించిన ఆశ్రమ నిర్వాహకులు వెంటనే ఆమెను వారించి గదిలోకి తీసుకెళ్లారు. ధనమ్మ ప్రవర్తనను వృద్ధాశ్రమ నిర్వాహకులు ఆమె కుమారులైన రంగశేఖర్, వీల సోమయ్య దృష్టికి తీసుకెళ్లారు. అయినా తల్లిని తీసుకెళ్లేందుకు ముగ్గురు కొడుకుల నుంచి సరైన స్పందన రాలేదు. దీంతో ఆశ్రమ నిర్వాహకులు వృద్ధురాలు ధనమ్మను తీసుకెళ్లేందుకు ముగ్గురు కొడుకులు రావడం లేదని నార్కెట్పల్లి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇదే సమయంలో తమ తల్లిని బాగా చూసుకోవడం లేదంటూ ఆశ్రమ నిర్వాహకులపై కొడుకులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇరువురు ఫిర్యాదులను పరిగణలోకి తీసుకొని పోలీసులు మొదట ఆశ్రమంలో ఉన్న ధనమ్మ దగ్గరకు వెళ్లి వృద్ధాశ్రమం నిర్వాహకులు ఎలా చూసుకుంటున్నారని ఆమెను ప్రశ్నించగా మంచిగానే చూసుకుంటున్నారని ఆమె చెప్పింది. ఇదిలా ఉండగా రీసెంట్గా 3 రోజుల క్రితం ధనమ్మ వృద్ధాశ్రమంలోని గదిలో టవల్ను మెడకు చుట్టుకొని మరోసారి ఆత్మహత్యాయత్నం చేసింది. దీంతో ఆందోళన చెందిన ఆశ్రమ నిర్వాహకులు కారులో ఎక్కించుకొని కటంగూర్లోని రెండో కుమారుడి ఇంటి వద్దకు తీసుకెళ్లారు. అయితే తల్లిని ఇంట్లోకి రానివ్వడానికి కొడుకు నిరాకరించాడు. ఇద్దరు సోదరుల ఇంటికి తీసుకు వెళ్లకుండా తన ఇంటికే తల్లిని ఎందుకు తీసుకొచ్చారంటూ ఆశ్రమ నిర్వాహకులపై మండిపడ్డాడు. దీంతో చేసేదేమీ లేక ఆశ్రమ నిర్వాహకులు వృద్ధురాలిని తిరిగి ఆశ్రమానికి తీసుకెళ్లారు. ఆ తరువాత మళ్లీ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ధనమ్మ ముగ్గురు కొడుకులను పిలిపించి కౌన్సిలింగ్ చేసి తల్లిని కొడుకుల వద్దకు పంపిస్తామని పోలీసులు చెబుతున్నారు. చూడాలి మరి ధనమ్మ వాళ్ళ కొడుకుల చెంతకు చేరుతుందో లేదో.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GR TV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.